మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. ఈరోజు నేను టూ డేస్ది కలిపి ఒక వ్లాగ్ కింద అయితే మీకైతే చూపిస్తున్నానండి. ఎందుకంటే ఫుల్గా తీద్దాం అనుకున్నాను, ఇంక తీయలేకపోయాను కాబట్టి టూ డేస్ది నేను మిక్స్ చేసి చూపిస్తున్నాను. ముక్కోటి ఏకాదశి ముందు రోజుదండి ఈ వ్లాగు. ఇంకా బయటికి సడన్గా బయటికి వెళ్ళే పని ఉండడం వల్ల బయటికి వెళ్ళి వచ్చి ఇంకా నెక్స్ట్ డే ముక్కోటి ఏకాదశి కాబట్టి ఇంట్లో క్లీనింగ్లు ఇవన్నీ చేసుకొని నైట్ అయ్యేటప్పటికి ఇలా గచ్చులు ఇవన్నీ కడుక్కొని ముగ్గులు ఇవన్నీ నైటే పెట్టుకున్నాను అనమాట. ఇంకా ముక్కోటి ఏకాదశి రోజు మేము ఇక్కడ మాకు దగ్గరలో ఆదర్శ్ నగరు దగ్గర లక్ష్మీనారాయణ స్వామి గుడి అయితే ఉందండి. ఇంకా ఆ గుడికి వెళ్ళి ఉత్తర ద్వార దర్శనం అయితే చేసుకుంటామన్నమాట. ఈరోజు సడన్గాని భాగ్య అయితే కనిపించిందండి ఈ గుడికి వెళ్ళేటప్పుడు. మా ఆయన గారు నాకు పెళ్ళైన కొత్తలో ఈ అమ్మాయినే ఫస్ట్ నాకు పరిచయం చేశారనమాట. ఇంకా అందుకని చెప్పి వీడియో తీసామండి. ఇంకా ఆ రోజు ఇంక ఇంటికి వచ్చిన తర్వాత చాలా పనులు ఉన్నాయి. ఆ పనులన్నీ అయిన తర్వాత నైట్ ఒక ఫంక్షన్ ఉంటే ఆ ఫంక్షన్కి అయితే వెళ్ళామండి మేము. ఇంకా ఫంక్షన్ నుండి వచ్చిన తర్వాత తెల్లవారితే నా బర్త్డే అండి. ఇంకా ఎదురింట్లో దివ్య అయితే నాకు ఎంత రాత్రి అయినా ఇలా పదకొండు అయినా సరే గోరింటాకైతే పెట్టిందండి. ఇంకా ఇవన్నీ మీతోనైతే నేను షేర్ చేసుకుంటానండి. ఇంకా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒకవేళ నచ్చితే ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు ఇంకా వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. Welcome back to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇంకా ఇది రేపు ముక్కోటి ఏకాదశి అనగా ముందు రోజు తీసిన వ్లాగ్ అండి. వ్లాగ్స్ అయితే ఇంకా షూట్ చేస్తున్నాను కానీ ఇంకా నాకు పండగ ముందు ఇంట్లోని క్లీనింగ్ల పనులు చాలా ఎక్కువ ఉంటాయండి. అంటే ఒక రోజు చేసేస్తే ఇంక ఇది కంప్లీట్ అయిపోయింది అన్నట్టుగా కాకుండా ఇంకా మొత్తం అంతా అనమాట. ఫుల్ ఇల్లంతా నేను డీప్ క్లీనింగ్ అయితే వరలక్ష్మి పూజకి చేసుకుంటాను, ఇంకా అలాగే పెద్ద పండగ కూడా చేసుకుంటామండి. ఇంకా అందుకని నాకైతే పని అయితే అస్సలు తేలదనమాట. అందులోకి పిల్లలకి సెలవులు ఇచ్చిన తర్వాత క్లీనింగ్ అంటే అవ్వదండి. పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు పట్లు అవి దులిపితే మా ఆయన గారు అయితే అసలు ఒప్పుకోరనమాట. అందుకని వాళ్ళు ఇంకా స్కూల్కి కాలేజ్కి వెళ్ళిపోయిన తర్వాత రోజుకొక పని చొప్పున అనమాట. కబోర్డ్స్ అవి తీసుకొని సర్దుకోవడాలు అవి. ఇంకా తిను కూడా నాకు కొంచెం బాగానే హెల్ప్ చేస్తున్నారు. సన్సైడ్ల మీద ఉన్నవి అవన్నీ అయితే ఎప్పటికప్పుడు తినైతే తీసేసి కొంచెం ఏవైనా డస్ట్గా ఉన్నాయి అనుకుంటే అవన్నీ పక్కన పెట్టేస్తున్నారు అనమాట. అయితే ముందైతే పిల్లలకి నేనైతే ఈరోజు వెజ్ బిర్యానీ అయితే చేసేస్తున్నానండి. కొంచెం సింపుల్గా అయిపోద్దని. ఇలా ఏమైనా కొంచెం పనులు అవి ఉన్నప్పుడు ఇంకా అన్నం విడిగా కూర విడిగా అలా కాకుండా పిల్లలకి బాక్స్కి ఆల్ వెజిటబుల్స్ ఇలాగా వేసి చేస్తే కొంచెం హెల్దీ కదండి. ఇంకా అందుకని ఇంకా మా ఆయన గారు అయితే టీ అది తాగడం మానేశారని చెప్పాను కదండి. పాలు అయితే ఒక్కొక్కసారి మర్చిపోయి రెండేసి ప్యాకెట్లు తెచ్చేస్తున్నారనమాట. ఇంకా వేస్ట్ చేయకుండా నేనైతే ఇలా మరగబెట్టేసి తోడైతే వేస్తున్నానండి. కానీ నిజంగా తోడేసుకున్న పెరుగైతే మాత్రం చాలా బాగుంటుందండి. అంటే చాలా కమ్మగా ఉంటుంది. మామూలుగా మనం పెరుగు ప్యాకెట్లో పెరుగు వాడి కన్నా. పిల్లల వరకు నేను బాక్స్ అయితే నేను ప్రిపేర్ చేసి అయితే కట్టానండి. ఇంకా మిగిలిందైతే హాట్ బాక్స్లోనైతే వేసి అయితే ఉంచాను. ఇంకా మధ్యాహ్నం లంచ్ కోసం అయితేనండి ఈరోజు అయితే చూడండి నేనైతే ఒక పక్క సాంబార్ అయితే పెట్టాను. ఇంకా అలాగే అరటికాయలు ఫ్రై అయితే ఎప్పటి నుండో చేద్దాం అనుకున్నానండి. ఇంకా అది ఈ రోజు కుదిరిందనమాట. ఇంక ఈరోజు అరటికాయ ఫ్రై కూడా చేశాను. ఇంకా అలాగే కొత్తిమీర ఎక్కువ ఉందని చెప్పి కొత్తిమీరని టమాటీ వేసి ఈరోజు పచ్చడి అయితే చేస్తున్నానండి. మా ఇంట్లో సాంబార్ చేస్తే కంపల్సరిగా అంటే పప్పుకు సంబంధించిన కాంబినేషన్ ఏం చేసినా పచ్చడి ఏదో ఒకటి అడుగుతారనమాట. లేదు అంటే ఆవకాయ పచ్చడి అయితే కంపల్సరీగా ఉండాలి. ఇంకా ఇవన్నీ వండడం మొత్తం అంతా అయిపోయిన తర్వాత నేనైతే ఇప్పుడు ఇంకా స్నానంకి అయితే వెళ్ళానండి. వెళ్ళి స్నానము మొత్తం అంతా చేసుకొని అయితే వచ్చాను. ఇప్పుడు మా ఆయన గారి కోసం అయితే బ్రేక్ఫాస్ట్ కోసం అయితే నేను ప్రిపేర్ చేస్తున్నానండి. ఇదిగోండి వండినవన్నీ ఇలా హాట్ బాక్సుల్లో అయితే తీసి అయితే పెట్టానండి. పచ్చడి, ఇంకా కూర, ఇంకా సాంబారు. ఇంకా అలాగే మా ఆయన గారి కోసం ఈరోజు ఎగ్స్ని ఈరోజు ఇంకా స్టీమర్ కానీ ఏం పెట్టలేదండి. ఎందుకంటే ఎక్కువ వెజిటబుల్స్ అయితే ఎక్కువ ఏమీ లేవు. తినేమంటున్నారంటే ఈరోజు సింపుల్గా ఏమైనా ప్రిపేర్ చేసి ఇంకా అవన్నీ చేస్తే నీకు బోల్డ్ టైం వేస్ట్ అయిపోద్ది అన్నారని ఎగ్స్ ఒక దానిలో పెట్టేసి ఇంకా స్వీట్ కార్నుని ఇంకా స్వీట్ పొటాటో ఇంకా అలాగా కుక్కర్లో పెట్టాను అనమాట. ఈలోపు నేను దీపారాధన కూడా చేసేసుకున్నానండి. ఇంకా దేవుడి గది మొత్తం ఫొటోసు ఇది బల్ల ఉంటుంది కదండి, అది మొత్తం అంతా నీట్గా శుభ్రంగా తుడుచుకొని ఇంకా నిచ్చినది వేసుకొని నిన్నటి వరకు ఈ దేవుడి గది క్లీనింగేనండి. ఇదిగోండి ఇంకా నిచ్చెన ఇక్కడే వదిలేసాను అనమాట నేను. ఇంకా దేవుడి గది అయిపోయిందండి. వంటగది ఒక్కటే మిగిలింది. ఆ వంటగది చేద్దాం అనుకుంటున్నాను, ఏదో ఒక ఆటంకం అయితే వచ్చేస్తుంది. వంటగది కూడా చేసేస్తే ఇంకా ఆ పని కూడా అయిపోయినట్టేనండి. ఇదిగోండి బయట కూడా నేను దీపారాధన అది చేసుకోవడం మొత్తం అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇదిగోండి చూడండి. ఏంటో ఎంత పని చేసుకున్నా సరే ఇలా ప్రశాంతంగా దీపం పెట్టేటప్పటికి ఏదో పనంతా ఇంట్లోనేదో పాజిటివ్ ఎనర్జీ లాగా నాకైతే అనిపిస్తుంది అనమాట. ఇంకా ఇప్పుడైతే ఇంకా బయలుదేరి అయితే వెళ్ళిపోతున్నామండి. ఇంతకీ మేము బయలుదేరి ఎక్కడికి వెళ్ళాము ఏంటి, ఒకవేళ మేము వెళ్ళింది పని మాత్రం నిజంగా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే కనుక అప్పుడు నేను వీడియో అయితే చేసి తప్పకుండా మీకైతే మేము ఈరోజు ఎక్కడికి వెళ్ళామనేది మీకైతే చెప్తాము. మా ఆయన గారు అంటున్నారనమాట, ముందే ఏమీ అవ్వకుండా చేయకుండా ఊరికే నువ్వు వీడియోలో అట్లా ఏం చెప్పొద్దు అంటున్నారు. ఇంకా అందుకని నేనైతే చెప్పలేదండి. ఇంకా ఇక్కడైతే మేము వెంకటేశ్వర స్వామి గుడికైతే వచ్చామండి. ఇప్పుడు టీటీడీది మన రుషికొండ దగ్గర ఉంది కదా, సేమ్ అలాగే ఇంకా ఇప్పుడు మేము వెళ్ళిన దగ్గర కూడా ఉందన్నమాట.
రేపు ఇంకా ఉత్తర ద్వార దర్శనం ఉంది కాబట్టి ఫుల్‌గా డెకరేషన్స్ అవన్నీ చాలా బాగా చేస్తున్నారండి. ఆహ్, ఇంకా అక్కడ నేను ఇక్కడ వరకే వీడియో తీశాను. మా ఆయన గారు ఇంక తీయొద్దన్నారని నేను ఇంక ఊరుకుండిపోయాననమాట. ఇంకా రేపటి కోసమని నైటే నేనైతే ఇలా గచ్చులవి కడిగి ముగ్గులైతే పెట్టేసుకుంటున్నానండి. ఇదిగోండి దివ్య మా ఇంటి ఎదురింట్లో ఉంటారని చెప్పాను కదా! కొత్తగా రెంట్‌కైతే వచ్చారు. వాళ్ళ పాపను కూడా నేను ఎత్తుకొని మీకు వీడియో అది పెట్టాను కదండీ. ఇంకా తననమాట. నేను ఇలాగా ఆహ్, పిండితోని ముగ్గేస్తుంటే, అక్క నువ్వు బాగా వేస్తున్నావు అక్క, నీకు బాగా ఎక్స్‌పీరియన్స్ ఉందని అంటుంది. ఇంకా ఈ అబ్బాయి వాళ్ళ ఆయనండి జగదీష్ అనమాట. ఆహ్, ఈరోజు అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా వీడియోలోనైతే కనిపించాడు. ఎక్కువగా అయితే హ్మ్, పాపం నైట్ డ్యూటీలు అయితే ఎక్కువ ఉంటాయన్నమాట. ఎక్కువగా హ్మ్, తీద్దామన్నా సరే ఎప్పుడు వీడియోలో కనిపించలేదు. ఇదే ఫస్ట్ టైం అనమాట. ఆహ్, నేను వేసిన ముగ్గులైతే మీకు చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి ఇదొక ముగ్గు అయితే వేశాను. ఇంకా ఇదేమో తాబేలు అనమాట. ఇది కూడా చిన్నది వేశాను ఈరోజు. ఇంక ఈ పక్కన కూడా ఒక ముగ్గు వేశాను, అది కూడా చూపిస్తాను చూడండి. ముందైతే నేను వీడియో తీద్దామని అస్సలు అనుకోలేదు. ఇది పులిగోరండి. ఇది నేను పిండితోనైతే వేశానండి. సొద్దుముక్క కన్నా పిండితో వేస్తే చాలా బాగా వస్తాయి. ఇదంతా వేసిన తర్వాత దివ్య అంటుందన్నమాట, అక్క నువ్వు ఇంత బాగా ముగ్గులు పెట్టినప్పుడు వీడియో తీయచ్చు కదా అక్క అని. ఇదిగోండి ఇక్కడైతే గుమ్మడికాయ అయితే వేస్తున్నాను. నేను గుమ్మడికాయ వేసి టైంకి అన్నదన్నమాట, అక్క నువ్వు ఇంత బాగా వేస్తున్నావు ఇలాంటప్పుడు వీడియోలు తీసుకోవచ్చు కదా అంటే, రాత్రి అయిపోయింది కదా కనబడదేమో అని ఇంక నేను తీయించుకోలేదు అన్నాను. నేను ముగ్గు పెట్టడం అయిపోయిన తర్వాత ఇంకా దివ్య కూడా వేసుకుందండి. పిండితో నేయడం నాకు సరిగ్గా రాదక్క, నేను సొద్దుముక్కతోనైతే బాగా వేసేస్తానని అన్నది. కాకపోతే ఇంకా ఎలాగో ట్రై చేసిందండి. ముగ్గు అయితే మాత్రం బాగానే వేసింది. ఒకసారి చూడండి మీరు కూడా అని. ఫస్ట్ టైం వేసినా సరే చాలా బాగా వేసిందండి. వీధిలోని ఇలాగా ఒకరు వేశారు అని అంటే ఇంక అందరికీ ఇంట్రెస్ట్ వస్తుంది. మా చిన్న పాప చూడండి టార్చ్తో సహా వేసి చూపిస్తుంది అనమాట. ముగ్గు వేస్తూ ఉంటే పక్క నుండి డైరెక్షన్లు ఇస్తుంది, ఇక్కడ ఇది ఇది వెయ్యాలక్క, అది అక్కడ అది వెయ్యాలక్క అని. ఇంకా మార్నింగ్ అయిపోయిన తర్వాత అండి ఇంకా నైట్ వరకు అయినా సరే ఫుల్ మా వీధిలో అలాంటి హడావిడి అయితే ఉంటుందన్నమాట. అందరూ సరదాగా మాట్లాడుకొని ఉంటారు. మార్నింగ్ అయ్యేటప్పటికి వాళ్ళైతే టీటీడీకి అయితే బయలుదేరుతున్నారండి. నేను పూజ చేసే టైంకి వాళ్ళు బయలుదేరిపోయారనమాట. ఇక్కడ టీటీడీ గుడికి వెళ్తున్నారు. వాళ్ళతో పాటే మా చిన్న పాప వెళ్ళిపోతుందనమాట. నేను మా ఆయన గారు మాత్రం ఎప్పుడు ఆదర్శ్ నగర్ గుడికి వెళ్తామని చెప్పాను కదండి. మా ఇంటి దగ్గరలోనే మాకుందని. నా పెళ్ళైనప్పటి నుంచి మేము ఆదర్శ్ నగర్ గుడికే వెళ్తాము. అంటే మా పెళ్ళయ్యేటప్పటికి మేము ఆదర్శ్ నగర్లోనే ఉండేవాళ్ళం. అక్కడికి వెళ్ళడం మాకు అలవాటైపోయి ఇంక అప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఉత్తర ద్వార దర్శనము అని అంటే అక్కడ లక్ష్మీ నారాయణ స్వామి గుడి ఉందండి. ఇంకా ఆ గుడికి వెళ్తాం అనమాట. నేను లాస్ట్ ఇయరు ఆహ్, ఉత్తర ద్వార దర్శనంకి హ్మ్, పెట్టేటప్పుడు కూడా నేను ఆ వీడియో అయితే షూట్ చేశానండి. నా ఛానల్ లాస్ట్ ఇయర్ నుండి చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే గనక అదైతే అర్థమవుతుంది. ఇంకా ఇంట్లో దీపారాధన మొత్తం అన్నీ కంప్లీట్ చేసుకొని ఇంకా బయట కూడా దీపారాధన అదంతా చేసుకుంటున్నాను. ఈ టైంకి అయితే మా చిన్న పాప ఎదురింటి వాళ్ళతోని మా ఇంకా మా వీధిలోని దుర్గా వీళ్ళందరూ టీటీడీకి అయితే వెళ్ళారండి. ఇంకా పాప కూడా బయలుదేరి అయితే వాళ్ళతో పాటు వెళ్ళింది. మమ్మీ నేను కూడా వాళ్ళతో వెళ్ళిపోతాను, ఇంకా మీరు ఎప్పుడు బయలుదేరుతారో ఏటో అని. మా పెద్ద పాపకు మాత్రం ఈరోజు కాలేజ్ ఉందండి. ఇంకా పాప అయితే కాలేజీకి వెళ్ళిపోయింది. కాకపోతే ఇంకా వంటగదిలోని నేను కుక్ చేసినవి అవన్నీ ఇంకేమీ తీయలేదండి. చెప్తున్నాను కదా, అసలు ఆ వీడియోలు తీద్దామని అనుకుంటున్నాను, నాకున్న పనులతోనైతే నేను అస్సలు తీయలేకపోతున్నాను అనేసి. ఇంకా బయట కూడా దీపారాధన మొత్తం అంతా కంప్లీట్ అయిపోయిందండి. నైటు అంటే చాలామంది అంటున్నారు నైట్ టైం కడిగి ముగ్గులు పెట్టకూడదు అని. కాకపోతే నాకు మార్నింగ్ పిల్లలకి క్యారేజ్లు అవి కట్టాలి అంటే కనుక నైట్ నేను బయట పని చేసేసుకున్నాను అనుకోండి, నాకు ఇంట్లో తెల్లవారు లేసేటప్పటికి ఇంట్లో చేసుకోవడాలు ఇవన్నీ నాకు బే అయిపోతాయని నేను నైట్ కడిగి ముగ్గులు వేస్తాను. కాకపోతే నాకు చాలామంది కామెంట్స్ చేస్తున్నారండి అలా నైట్ కడగకూడదు, ముగ్గులు పెట్టకూడదు అని. మరి అది రైటో రాంగో మరి నాకైతే తెలీదు. ఇలా ఏవైనా ఎక్కువ పనులు ఉన్నాయి ఇంకా తెల్లవారితే గుళ్ళు కాటికి వెళ్ళాలి అంటే ఏటో మరి నాకు ఇంకొంచెం ఆతృత అనమాట. నైటే పని అంతా అయిపోయినట్టు బయట పని అయిపోతే ఇంట్లో పని ఎక్కువ ఉంటుందని. ఇంక ఇంట్లో కూడాని పిల్లల వరకు ప్రిపేర్ చేశాను. ఇంకా నా మేము కూడా ఈరోజండి ఎప్పుడూ లేదు మా చిన్న పాప అయితే ఉపవాసం ఉంటాననేసి అన్నదండి. ఇంకొద్దని చెప్పినా వినలేదు. అయితే నేను చెప్పాను, అమ్మ ఏమైనా ఫ్రూట్ జ్యూస్‌లైనా లేకపోతే కొబ్బరి నీళ్ళైనా చెరుకు రసమైనా అలాంటివి ఏమైనా తాగేసుండు, పూర్తిగా కటిక ఉపవాసం అయితే చేయకూడదంటే, మమ్మీ రోజు నేను ఎలాగైనా ఫస్ట్ నుండి తిను నేను వద్దన్నాం, కానీ పాప ఉంటానన్నది. ఇంకా సర్లే ఉంటానన్నది కదా అని పాపనైతే ఉండమని చెప్పామన్నమాట. నేను మా ఆయన గారు అయితే ఉపవాసాలు అవి అయితే ఏం చేయలేదండి. ఇంకెందుకు అంటే అలా నేనేమి ఉపవాసం ఉంటానని అనుకోలేదు, ఇంకా అందుకని అనమాట. ఇంకా రెడీ అయితే అయిపోయామండి. గుడికైతే బయలుదేరి అయితే వెళ్తున్నాము. ఇంకా మీలో ఎంతమంది ఉత్తర ద్వార దర్శనానికి ప్రతి సంవత్సరం వెళ్తారో నాకు తప్పకుండా కామెంట్ అయితే చెయ్యండి. ఎందుకు వెళ్తారు ఏంటి అందరికీ తెలిసిందే కదండి, ఇంకా మళ్ళీ నేను ఎక్స్ప్లెయిన్ చేయడం ఎందుకని చెప్పలేదు. ఇదిగో చూడండి తెల్లవారేటప్పటికి ఈ ముగ్గులన్నీ బాగా ఎంత నిండుగా కనిపిస్తున్నాయి కదా. రాత్రి పెట్టేసుకోవడం వల్ల ఎంత ఈజీ అవుతుంది అనమాట తెల్లవారు అయ్యేటప్పటికి. ఇంక ఇప్పుడైతే గుడికైతే బయలుదేరి అయితే వెళ్ళిపోతున్నామండి. ఇదిగోండి మా ఆయన గారు అయితే అక్కడ నుంచి ఇంకెంతసేపు వీడియో తీస్తావు బేగా రమ్మనమని చెప్తున్నారు. ఇదిగోండి గుడికి వచ్చేటప్పటికైతే మాత్రం చాలా పెద్ద లైన్ ఉందండి. తినంటున్నారు, అమ్మో ఎంత లైన్ దాటుకొని వెళ్ళాలా అని అడుగుతున్నారు. కాకపోతే లైన్ చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. ఇదిగోండి ఇక్కడికి ఉంది కదండి లైను, ఈ చుట్టూ తిరిగి ఆ లోపలికి వెళ్ళాలన్నమాట. ఈ లైన్ చూసి ఇంకెంతకన్నా ముందుకు వెళ్ళిపోయేటట్టు ఏమైనా ఉందేమో చూస్తానని వెళ్ళారంటే ఇంకేం కాదండి, ఏమైనా టికెట్ ఏమైనా తీసుకొని వెళ్తే బేగా వెళ్ళిపోవచ్చేమో అని మా ఆయన గారు కంగారు. ఎక్కడికైనా వస్తారు కానీ ఊరు కంగారు అయిపోతారు.
అయితే లేదు లైన్ త్వరగానే అయిపోతుందని ముందైతే కాయ అయితే కొట్టేసి అక్కడ అగరబత్తులు, పువ్వులు అవన్నీ పెట్టి ముందు బయట అందరూ పూజ చేసుకుంటున్నారండి. ఇంకా అక్కడికి వెళ్ళి ధ్వజస్తంభం దగ్గర పూజ మొత్తం అంతా కంప్లీట్ చేసేసుకున్న తర్వాత అక్కడ అన్నీ వెలిగించుకోవడానికి అన్నీ ఉన్నాయి. కాకపోతే ఇంకా అక్కడ వీడియో అది తీయలేదు. ఇప్పుడు లైన్లో నించొని అయితే వెళ్తున్నామండి. ఇదిగోండి ఎంత లైన్ ఉందన్నమాట. ఈలోపు మా ఇంటికి వచ్చే గంగిరెద్దుని ఎప్పుడు తీసుకొని వచ్చే అతను వచ్చారండి. అతను అక్కడే ఉన్నారనమాట. వెళ్ళి అక్కడ దండం పెట్టుకుందామని వెళ్ళాను. అక్కడ వెళ్ళి దండం పెట్టుకుంటున్నాను అనమాట. ఈలోపు మా ఆయన గారు కూడా వీడియో తీశారండి, నేను కరెక్ట్గా వెళ్ళి దండం పెట్టుకునే టైంకి. ఎప్పుడు మా ఇంటికైతే ఇతను పండగ ముందు వస్తారండి. ఇంటికి వచ్చినప్పుడైతే కంపల్సరీగా గంగిరెద్దుకైతే చీరది ఇచ్చి ఎంతో కొంత మనకు తోచిన దక్షిణ అయితే ఇస్తామన్నమాట. అక్కడికి వెళ్ళి దండం పెట్టుకొని అయితే వచ్చాము. వచ్చిన తర్వాత ఇదిగోండి ఇటు పక్క నుంచి వెళ్ళాలన్నమాట. నార్మల్గా అయితే ఇందాక మేము స్టార్టింగ్ రావంగానే ఉంది కదండి, అటుపక్క ఎంట్రన్స్ అనమాట. కాకపోతే ఇప్పుడు ఇంకా ఉత్తర ద్వార దర్శనం కాబట్టి ఉత్తరం వైపు నుంచి ఇటువైపు నుంచి అయితే ఇలా తిరిగి వెళ్ళాలండి. ఇదిగోండి చూడండి, ఇదే ఫస్ట్ టైం అండి మా ఆయన గారు ఎంత పెద్ద లైన్లో నించొని రావడం. ఎప్పుడు కొంచెం బేగా వచ్చేవాళ్ళం, బేగా అయిపోయేది. ఈరోజు చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఫస్ట్ స్టార్టింగ్ వెళ్ళడం వెళ్ళడమే అక్కడైతే దర్శనం చేసుకొని ఇప్పుడు లోపలికి వచ్చామన్నమాట. మేము కరెక్ట్గా వచ్చేటప్పటికే స్వామివారికి అమ్మవారికి హారతి అయితే ఇచ్చారండి కరెక్ట్గానే. ఇంకా హారతి ఇవ్వంగానే అనుకున్నాం అనమాట, అమ్మయ్య కరెక్ట్ టైంకి అయితే వచ్చాము. ఒక్కొక్క పూజ అవుతున్నప్పుడల్లా హారతి అయితే ఇస్తారు కదండి. ఇంక ఇక్కడ హారతి ఇచ్చే టైంకి వచ్చామని చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యానండి. ఇదిగోని చూడండి, అసలు నిజంగా ఆ లోపలున్న అమ్మవారిది అయ్యవారిది స్వరూపం చూస్తే మాత్రం చాలా నిండుగా కనిపిస్తాయండి. నాకైతే మాత్రం ఈ గుడి అయితే నాకు చాలా చూస్తే ఏదో ఇంకా బాగా ఫుల్ పాజిటివ్ ఎనర్జీ లాగా నాకు అనిపిస్తుంది. కరెక్ట్గా వచ్చేటప్పటికి హారతి ఇచ్చేటప్పటికి అయితే హారతి అయితే తీసుకున్నామండి. ఇదిగోండి మీరు కూడా హారతిని అయితే తీసుకోండి తప్పకుండాని. ఇంకా కాసేపు అయ్యేటప్పటికి కొంచెం ఖాళీ అయిపోయిందండి. ఇదిగోండి దగ్గర నుంచి అయితే మీకు వీడియో అయితే తీసానండి. ఇదిగోండి చూడండి, ముందుకైతే వచ్చామన్నమాట. ఇంకా అక్కడ కొట్టిన కాయ, మనం తీసుకొని వచ్చిన పళ్ళు పువ్వులు మొత్తం అన్నీ లోపలైతే ఇచ్చి ఇంకా దర్శనం చేసుకొని హారతి అయితే ఇచ్చి ఇంకా గుడి చుట్టూనండి ఎక్కడికక్కడ ఇలాగా మొత్తం విగ్రహాలు ఉంటాయి కదా, ఇంకా వాటికైతే గ్లాసులతోనైతే చాలా నీట్గా, అంటే ఎవరు చేతిలో వేసి విగ్రహాలని వాటిని ఏమైనా పాడు చేసేస్తారని అలా పెడతారనమాట. ఇదిగో చూడండి, గుడి చుట్టూ మాత్రం గ్లాసులతోనైతే బాగా కవర్ చేశారండి. ఇంక ఊరికే ఎవరు పడితే వాళ్ళు చేతులు వేసేస్తారు కదండి దండం పెట్టుకోవడానికి, అందుకని. ఇంకా లోపల దర్శనం మొత్తం అంతా అయిపోయిందండి. బయటకు వచ్చామన్నమాట. చెప్పాను కదండి ఇదిగోండి భాగ్య అనేసి, తనైతే ముందు అసలు పోల్చుకోలేదంట, ఎవరో అనుకుందంట. కాకపోతే నన్ను పోల్చిందంట, వెనక నుండి వాళ్ళ అన్నయ్య చూసిందట కానీ పోల్చలేకపోయిందంట, చెప్తుందనమాట. ఇంకా అక్కడ దర్శనం మొత్తం అంతా చేసేసుకున్నాం. ఇంకా తనతో కూడా మాట్లాడాం. మా ఆయన గారు చెప్తున్నారు, నీకు ఇంకా యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, వీడియో పెట్టు, నేను భాగ్యకు పంపిస్తాను అని.
ఆ! ఇంకా దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత మార్నింగ్ అంతా ఏమీ తీయలేదండి. నైట్ అయ్యేటప్పటికి మాత్రం మేము ఒక బర్త్‌డే ఫంక్షన్‌కి అయితే వెళ్ళామనమాట. ఆహ్, వెళ్ళి అక్కడ భోజనము మొత్తం అంతా కంప్లీట్ చేసేసుకున్నామండి. చేసుకున్న తర్వాత నేను రాకముందే దివ్య నన్ను అడిగిందనమాట. అక్క రేపు నీ బర్త్‌డే కదక్క, నేను నీకు గోరింటాకు పెడతాను అనేసి. ఇదిగోండి అయాన్స్ చూడండి వచ్చి ఆహ్, ఆ హనీ మీద కంప్లైంట్ చెప్తున్నాడండి మాకు. మా మా పిల్లలిద్దరిని తీసుకొని ఫంక్షన్‌కి అయితే వెళ్ళామండి ఆ రోజు మాత్రం నైట్ అయ్యేటప్పటికనమాట. ఇంకా పిల్లల వరకు అయితే నేను వీడియో అది ఏం షూట్ చేయలేదు. ఇంక ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత పాపం నేను వెళ్ళే వరకు తెలియసుందండి నాకు గోరింటాకు పెడతాననేసి అన్నది కదా. ఆహ్, ఒక లెవెన్ థర్టీ అయ్యే వరకు నాకైతే ఇలా గోరింటాకు అయితే పెట్టిందండి. చూడండి దివ్యాయే పెట్టింది మొత్తం అంతా డిజైను. తను ఆహ్, బ్యూటీషియన్ అండి. కాకపోతే పాప ఇప్పుడు చిన్న పాప అవడం వల్ల అదేమీ చేయడం మానేసిందంటండి. ఇంకా రేపటి వీడియోలోనైతే నా బర్త్‌డే వీడియో అయితే మీకైతే షేర్ చేస్తానండి. బర్త్‌డే రోజు మేము థర్టీ ఫస్ట్ కాబట్టి ఆ నైట్ ఎలా ముగ్గులు వేసుకున్నాము ఏటి అదంతా మీతోనైతే నేను షేర్ చేసుకుంటానండి. ఇంకా అలాగే జనవరి ఫస్ట్ రోజు కూడా వీడియో అది తీసాను అనమాట. ఇంకా అది కూడా పెడతాను. కాకపోతే నాకు పెట్టడానికి డే బై డే పెట్టడానికి అయితే కుదరట్లేదండి. ఇంక ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.